ఒంటెకు సంబంధించిన అత్యంత ఆసక్తికరమైన విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. దీని కంటి నుంచి కారే ఒక కన్నీటి బొట్టుకు ఇరవై ఆరు రకాల పాముల విషానికి విరుగుడుగా పనిచేస్తుందని నిర్ధారణ అయింది. ఇసుక తుఫాన్లు, చుక్క నీరు లేని ఎడారి ప్రాంతం, ఒళ్ళు మండిపోయేంత ఎండ, ఇలా అత్యంత ప్రతికూల పరిస్థితుల్లోనూ అవలీలగా బతికే గుణం ఒంటెకు ఉన్నట్టే ఆ ఒంటె కన్నీటికి అసాధారణ శక్తి ఉందని దుబాయ్లోని సెంట్రల్ వెటర్నరీ రీసెర్చ్ ల్యాబొరేటరీ శాస్త్రవేత్తల బృందం అధ్యయనంలో తేలింది. పాముకాటు విరుగుడు మందు తయారీలో ఒంటె కన్నీటి నుంచి సేకరించిన రసాయనాలు ఎంతగానో దోహదం చేస్తాయని పరిశోధకులు చెబుతున్నారు. బ్యాక్టీరియాను ధ్వంసం చేసే రోగనిరోధక శక్తి ఉండే ప్రోటీన్లు ఈ ఒంటె కన్నీటిలో పుష్కలంగా ఉన్నాయని, అవి అత్యంత శక్తివంతమైన పాము విషాన్ని విరిచేయగలవని పరిశోధకులు చెబుతున్నారు. సన్నని ఇసుక రేణువుల గాలిలో ఏళ్ల తరబడి గడిపిన కారణంగా ఒంటె కన్నీటిలో సహజంగానే కంటి సంబంధ ఇన్ఫెక్షన్లను తట్టుకునే శక్తి ఉంటుందని ఆ కోణంలో శోధించి ఈ కొత్త విషయాన్ని సాధించామని వాళ్ళు చెప్పారు. ఒంటె కన్నీటిలో పాము కాటును తట్టుకునే యాంటీబాడీలు అధికంగా ఉన్నట్లు తమ పరిశోధనలో తేలిందని వాళ్ళు వెల్లడించారు. తమ పరిశోధనలో భాగంగా శాస్త్రవేత్తలు ఎకీస్ కారినాటస్ సోచిరేకి అనే విషపూరితమైన పాము విషాన్ని క్యామలస్ డ్రోమిడేరియస్ రకం ఒంటెకు స్వల్ప స్థాయిలో ఎక్కించారు. ఆ విషానికి ఒంటె రక్తం, కన్నీరు ఎలా స్పందిస్తున్నాయో అధ్యయనం చేయగా పలు సానుకూల ఫలితాలు వచ్చినట్టు వారు తెలిపారు. అయితే పలు రకాల పాముల విషాల విషయంలో తాము ఇంకా పరిశోధన చేస్తున్నామని, దుబాయ్ బికనీర్లో జరుగుతున్న ఈ పరిశోధనల్లో సానుకూల ఫలితాలు వస్తే కనుక పాము విషానికి విరుగుడు మందు తయారీలో కొత్త అధ్యయనం మొదలైనట్లేనని అధ్యయనకారులు వ్యాఖ్యానించారు.